Beneficiary details of the Borrampalem Fisherman Cooperative Society Limited number 191/F Borrampalem under the financial years from 2015 to 22. ఇది కేవలం ఒక సొసైటీకి సంబంధించింది మాత్రమే, బొర్రంపాలెం సొసైటీకి చెందింది మాత్రమే నేను చూపిస్తా ఉన్నాను. ఇది వీళ్ళకి వచ్చిన స్కీమ్స్ అంటే వెహికల్ పరంగా లోన్లు తీసుకోమని చెప్పేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇది 2015 నుంచి 2022 వరకు టీ నరసాపురం మండలం వైజ్గా మన బొర్రంపాలెం గ్రామం అనేది టీ నరసాపురం మండలం వస్తుంది. మొత్తం కూడా ఇందులో దాదాపుగా ఎంతమంది లోన్గా చూపిస్తూ ఉన్నారు. ఇది ఒక విడతకు సంబంధించింది. ఇలాగా ఇంకా 2-3 విడతలు ఉన్నాయని చెప్పేసి చెప్పారు. ఇందులో కేవలం 32 మంది ఉన్నారు. 90% సబ్సిడీ పోర్షన్, 90% ఏ లోన్ తీసుకున్నా సరే వాళ్ళకి 90% సబ్సిడీ మత్స్యకారులు అని చెప్పేసి వాళ్ళు బతికేదే దాని మీద కాబట్టి గవర్నమెంట్ వాళ్ళకి ఆసరాగా ఉండడానికి 90% సబ్సిడీ ఇచ్చుకుంటా. అంటే ఒక ఎగ్జాంపుల్ 1,00,000 రూపాయల వెహికల్ అయితే ఆ యొక్క ఏదైతే సొసైటీలో ఉన్నాడో మెంబరో అతను దాంట్లో మెంబర్షిప్ అయి ఉంటే అతను ఒక 10,000 కడితే అతనికి వెహికల్ ఇచ్చే దిశగా గవర్నమెంట్ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంది. అయితే ఇక్కడ ఎంత వచ్చింది, ఏం జరిగింది అనేది అసలు కింద స్థాయి వాళ్ళకి ఎవ్వరికీ కూడా తెలియనీయకుండా కేవలం నేను ఇందా చెప్పాను కదా, ఆ ఏడుగురు సొసైటీ మెంబర్స్ ప్లస్ ఏడి వీళ్ళు 8 మంది కలిపి మొత్తం కూడా ఒక బూడు పుటాని మాదిరిగా జరిగేది మొత్తం కూడా కథ అంతా వీళ్ళే నడుపుతూ ఉన్నారు. ఇక్కడ పాప నాకు వచ్చి చెప్పాడు ఆ రోజు అతను, ఇక్కడ 90% సబ్సిడీతో వాళ్ళకి వెహికల్స్ ఇస్తూ ఉంటే 90% సబ్సిడీ ఇస్తూ ఉంటే ఈ సబ్సిడీ పాపం వాళ్ళ కింద స్థాయి వాళ్ళకి తెలియనీయకుండా వెహికల్స్ మొత్తం కూడా వీళ్ళ బంధువులకి, వీళ్ళ చుట్టాలకి, వీళ్ళకి, వీళ్ళ అధికారులకి వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని వాళ్ళకి అసలు ఇస్తున్నారో లేదో కూడా తెలియదు, వాళ్ళు తెలుస్తున్నదో లేదో కూడా తెలియదు. అయితే ఆ పర్సన్ వచ్చి నా దగ్గరకు వచ్చి చెప్పిన విషయం ఏంటంటే, అన్నా నా పేరు, నాది టీ నరసాపురం మండలం అన్నా, కనిపిస్తుందా తమ్ముడు ఇది? టీ నరసాపురం మండలం బొర్రంపాలెం గ్రామం, మాండ్రు ప్రతాప్ పేరు గుర్తుంచుకోండి. అతన్నే మీకు ఎక్కడ కలిసినా సరే అడగండి ఆ కుర్రోడిని, స్వయంగా MC మీడియాకి వచ్చి చెప్పాడా లేదా, లేకపోతే అతనికి అన్యాయం జరిగిందా లేదా అని చెప్పేసి స్వయంగా మీరు మాట్లాడినప్పుడు అడగండి. మాండ్రు ప్రతాప్, తండ్రి పేరు వచ్చి రత్నం కింద ఐచర్ వెహికల్, జూమ్ అవ్వదు ఇప్పుడు ఇది. ఐచర్ వెహికల్ అంటే తెలుసు కదండి మీకు, ఐచర్ పెద్దది, అది ఎంత 10 టైర్స్ మరి 6 టైర్స్ కానీ ఐచర్ వెహికల్ పెద్దది. అయితే ఇక్కడ మనకి ఇదేమో వెహికల్ ఎంతగా చూపిస్తుందనంటే 18,38,253 రూపాయలు. ఎంతండి ఇది? అక్షరాల 18,38,253 రూపాయలు ఈ మాండ్రు ప్రతాప్ అనే వ్యక్తికి శాంక్షన్ చేశారు. అయితే అతనికి శాంక్షన్ ఏం చెప్పారనంటే, ఒరే పిచ్చోడా, నీకు ఒక మోటార్ సైకిల్ వచ్చిందిరా నీ పేరున, నువ్వు మోటార్ సైకిల్ కొనుక్కోరా చిన్న, లేదు అని అంటే నీకు ఆ మోటార్ సైకిల్ కూడా నువ్వు తీసుకోకపోతే నీకు ఒక 10,000 ఇస్తాంరా అని చెప్పారు. ఈతను అన్నాడు, అయ్యా నాకు తిరగడానికి చేపలు అమ్ముకోవడానికి నాకు మోటార్ సైకిల్ కావాలి అంటే మోటార్ సైకిల్ ఎంత ఒక లక్ష లోపు ఎంత ఉన్నా సరే అని చెప్పేసి ఇతన్ని నమ్మించి ఎక్కడికి ఆఫీస్కి తీసుకెళ్ళి ఇతనితో తంబేయించుకొని 18,38,253 రూపాయలు సబ్సిడీకి వచ్చిన దానికి, అంటే వీళ్ళు ఎంత కట్టాలంటే రిటర్ను సబ్సిడీ అమౌంట్ వచ్చి 1,83,825 రూపాయలు. 1,83,825 రూపాయలు. ఎంత అండి ఇది? 90%లో వీళ్ళకి 10% కడితే ఎవరికి పోనీ చేపలు అమ్ముకునే అతనుకో, లేకపోతే కష్టపడే అనుకో, రూపాయలు లేదనడానికో, తినడానికి లేదనడానికో, ఇబ్బంది పడేదానికో, సరే జీవితమే ఆ ప్రాజెక్ట్ మీద ఆధారపడి చేపలు అమ్మి బ్రతికేటే వాళ్ళకైతే మీరు అన్నట్టు ఈ 1,83,000 కట్టి మిగతా అమౌంట్కి వీళ్ళు తీసుకుంటే అది రీజనబులే. ఇక్కడ తీసుకునేది ఎవరనంటే అయ్యా కోట్లు కోట్లు దోచుకున్న ఈ 7 సొసైటీ ప్రెసిడెంట్లు, ఆయన హ్యాండ్ ఓవర్లో నడుస్తున్న ఏడీ గారు. మరి వీళ్ళ బంధువులకి వీళ్ళకి ఆ సొసైటీలో వచ్చే స్కీమ్స్ కూడా కనీసం కింద స్థాయి వాళ్ళకి తెలియకుండా, మీకు ఎగ్జాంపుల్ చూపించాను ఏంటి, 18 లక్షల చిల్లర చేసే 18,40,000 ఇంచుమించుగా 18,40,000 చేసే వెహికల్ని వీళ్ళు కేవలం 1,80,000 కట్టి రూపాయి కూడా అప్పు లేకుండా వెహికల్ని ఓన్ చేసేసుకున్నారు. అయితే ఇక్కడ ఈ పరిస్థితి ఏంటంటే ఇక్కడ ఒకటి కాదు ఇద్దరికి వచ్చింది. ఏం పేరు, ఇంకొక అతని పేరేంటి, ఇంకొక అతని పేరు కూడా చిట్టూరి నరేంద్ర. ఈ చిట్టూరి నరేంద్ర, మాండ్రు ప్రతాప్ వీళ్ళిద్దరికీ కూడా సేమ్ వెహికల్ శాంక్షన్ అయినాయి, రెండూ కూడా ఐచర్ వెహికల్సే శాంక్షన్ అయినాయి. మరి ఈ రెండూ కూడా వాళ్ళకి వెహికల్ కూడా శాంక్షన్ అయిందనే విషయాన్ని కూడా తెలియలేదు వాళ్ళిద్దరికి. మీకు ఏదో ఎక్సెల్లో ఏదో శాంక్షన్ అయిందని చెప్పి ఆ ఎక్సెల్ తీసుకుంటారని చెప్పారంట. అంటే ఏం ఆలోచించారు అంటే వీళ్ళు ఎక్సెల్ వెహికల్ తీసుకుని, ఎక్సెల్ వెహికల్ అంటే ఈ మొత్తం కూడా వాళ్ళు తీసుకొని ఒక చిన్న ఏదో ఒకటి ఎక్సెల్ పడేద్దామని వాళ్ళు డిసైడ్ అయ్యారు. ఎక్సెల్ ఇస్తారు అంటే మరి బండి కనుక్కునేటప్పుడు ఎవరైనా సరే తంబేయమంటారు కదా ఖచ్చితంగా, దాని రిజిస్ట్రేషన్కో లేకపోతే ట్రాన్స్ఫర్కో ఏదో ఒకటి తంబేయమంటారు. వీళ్ళు ఆ క్రమంలో తంబేశారంట. తంబేస్తే తీరా వెహికల్ చూపించలేదు, ఏం చూపించలేదు వీళ్ళకి. తీరా తంబేసిన తర్వాత వెహికల్ లేదు, ఏం లేదు. కనీసం వాళ్ళకి ఆ ఎక్సెల్ అని అనుకున్నారు, ఆ ఎక్సెల్ కూడా ఇవ్వలేదంట వీళ్ళకి. అయ్యా మా బైక్ ఏదనంటే మీకే ఆడదురా బండి, మీకేం వచ్చి వచ్చిందిరా బండి, మీ పని మీరు చూసుకోండి, ఏదైనా మాట్లాడితే తొక్కదేస్తా తోలు తెస్తామని చెప్పేసి వాళ్ళ మీద రివర్స్, వాళ్ళ మీద దెబ్బలాట, వాళ్ళని కొట్టడం, వాళ్ళని హింస పెట్టడం, వాళ్ళ మీద కేసులు పెట్టి భయపడి చేయడం. లేకపోతే నిన్ను ప్రాజెక్టులో దిగనీయం, ప్రాజెక్టులో చేపలు ఎలా పడతావు నువ్వు చూస్తాను, నీకు అధికారం లేదు దీంట్లోకి, నీ సభ్యత్వాన్ని రద్దు చేస్తాం, నిన్ను ఇక్కడ నుంచి వెలేస్తాం దీని నుంచి సంఘాన్ని నుంచి అని చెప్పేసి వాళ్ళకి చిన్న స్థాయి వాళ్ళకి బెదిరింపులు. ఈ ఏడుగురు దందా చేసుకుంటా మొత్తం కథ కర్మ క్రియ, ఈ కథ అంతటికీ కూడా కర్త కర్మ క్రియ ఎవరనంటే ఈ ఏడుగురు సొసైటీ సభ్యులు. వీళ్ళు మొత్తం కూడా కుమ్మక్క అయిపోయి వచ్చిన ప్రతి దాన్ని ఎవరికి ఇవ్వాలి, ఎంతకి ఇవ్వాలి, ఎంత కమ్ముకోవాలి, ఎంత దోచుకోవాలి, ఎంత మొత్తం కూడా నొక్కేయాలనే డిసైడ్ మొత్తం కూడా ఈ ఏడుగురు సొసైటీ ప్రెసిడెంట్లు చేస్తూ ఉన్నారు. మరి దీనిపైన ఇంత గొంతు చించుకొని మొత్తం కూడా ఎనాలిసిస్ చేసి నేను బయట పెట్టినా సరే ఏ యొక్క అధికారి ఎందుకని స్పందించడం లేదు దీని మీద? ఇదే వీడియో నేను చాలామందికి చూపించాను, నేనే కాదు చాలామంది కూడా రియాక్ట్ అయిన విషయం కూడా ఉంది. కానీ ఇది ఎక్కడ నొక్కుడు పడుతుంది అని అంటే నేను చెప్తున్నాను కదా, దీనికి మొట్టమొదటి ప్రధాన కారణం 8వ సభ్యుడు గవర్నమెంట్ అధికారి ఏడీ గారు. అయ్యా ఏడీ గారు, మీకు చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా ఏదో ఒక రోజు మీ బట్టలు కూడా ఊడే పరిస్థితి ఉంటుంది, గుర్తుంచుకోండి. మీరు ఏదో అనుకుంటున్నారు తాత్కాలికంగా ఈ రోజు వస్తుందని చెప్పేసి, ఆ పరిస్థితి వచ్చిన రోజున మీ ఒంటి మీద నిజంగా బట్టలు ఉండవు. ఆ రోజు రానికుండా కింద స్థాయి అందరూ కూడా బ్రతికే విధంగా మీరు చర్యలు తీసుకోండి. మీరు ఒక అధికారిగా ఉన్నారు కాబట్టి కింద స్థాయి వాళ్ళకి వాళ్ళకు కూడా అంది, వాళ్ళకు కూడా బాగుపడే విధంగా, వాళ్ళ పిల్లలు కూడా బ్రతికే విధంగా, అందరూ కూడా తినటానికి ఉండే విధంగా ఉంటే చాలని చెప్తా ఉన్నారు. కానీ వాళ్ళకి కనీసం తినటానికి కూడా లేకుండా మొత్తం కూడా సర్వం దోచేసుకుంటా ఉన్నారు మీరు, సర్వం దోచేసుకుంటా ఉన్నారు మీరు.